Hai friends, dandalu.
dandalu.
మన కెలమంగళంలో పటాలం తల్లి పరస. పటాలం అంటే మన ప్రాంతానికి గ్రామదేవత అయమ్మ. ఈ పరస సందర్భంగా ఈ నెల 5వ తారీఖు, 6వ తారీఖు, 7వ తారీఖు, 8వ తారీఖు 4 దినాలు అంగరంగ వైభవంగా పల్లకి పరస, పల్లకి ఉత్సవాలు అద్భుతంగా జరుగుతుంది మన గ్రామ దేవత పటాలమ్మకి. ఈ సందర్భంగా 5వ తారీఖు కూటువ, ఆ పొద్దు దీపాలంకరణ అద్భుతంగా జరుగుతుంది మన కెలమంగళం గ్రామంలో గ్రామ దేవత సందర్భంగా. ఆ పొద్దు రాత్రి కురుక్షేత్రం అనే తేట తెలుగు భాషలో డ్రామా ఆడుతూ ఉండారు. ఈ కురుక్షేత్రం అనే డ్రామాని ఆడుతూ ఉండేది ఎవరంటే, ఇక్కడ మనం అందరూ చెప్పుకోవాలంటే మన ప్రాంతంలో మా డెంకణీకోట తాలూకా, హొసూరు తాలూకా, సూళగిరి తాలూకా, అంచెట్టి తాలూకా, యాపనపల్లి ప్రాంతము, ఇవి కాకుండా కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు బార్డర్ ప్రాంతాలు, దీన్నంతా మొరసునాడు అంటాం మేము. ఈ పక్క కనకపురము, ఈ పక్క వచ్చి మన రాయకోట, పాలకోడు, ధర్మపురి గంట, ఈ పక్క మన చిక్బల్లాపురము, చింతామణి, ఆంధ్ర బార్డర్ శ్రీనివాసపురము ఆడగంట, తిరగా మన చిక్బల్లాపురం, దొడ్డబల్లాపురము, ఆనేకల్లు, బెంగళూరు ఇవంతా కలిసిపోతాము. ఈ ప్రాంతాలంతా మా కెలమంగళం ఇంకా ఇక్కడే శ్రీ లగుమమ్మ దేవాలయము, ఆ దేవస్థానం ఇంకా వీళ్ళు విద్య నేర్చుకొని, ఏమేమి విద్యలు నేర్చుకున్నారో తెలిసిన వెళ్తావా? కురుక్షేత్రం అనే డ్రామా ఆడతారు, దాన్నే కేలిక రూపంలో ఆడతారు. దీంట్లో బాలనాగమ్మ, నల్తంగాదేవి, సాసల చిన్నమ్మ, దేసింగ్ రాజు, ఈ కేలికలంతా వాళ్ళు అద్భుతంగా ప్రదర్శిస్తారు మన ప్రాంతం పల్లెల్లో. కెలమంగళం రాజు గ్రూప్, కేలిక రాజు అని పేరు ఆయనకి. ఆ రాజు గ్రూపు వాళ్ళ నాన్నగారు శ్రీ పూజారి అన్న, మీ నాయన పేరు? ఈరప్ప గారు. మనకందరికీ తెలిసిందే, పాత వాళ్ళకి అందరికీ తెలుసు. కెలమాంబ పూజారి ఈరప్ప అంటే కన్నా ఆయన అప్పటి ఇంకా ఈ విద్య నేర్పిస్తూ ఉండే అందరికీ, నువ్వు బాలనాగమ్మ కేలికలంతా నేర్పిస్తూ ఉండే, నేర్పించుకొని సభాపర్వం అనే డ్రామా కూడా నేర్పిస్తూ ఉంటారు ఆ కాలంలో. అట్లంతా నేర్పించుకొని ఆయన ఈ దేవస్థానము సుమారు 30 ఏండ్లుగా మన కెలమంలో కట్టినారు. ఇక్కడ గాలి, ధూళి, వంతి, కాంతి అన్ని చూస్తారు. చాలా ఏండ్లుగా చాలా దూర ప్రాంతంలో ఇంకా ఇక్కడ వచ్చి పూజలు చేసుకొని పోతూ ఉంటారు, తాయెత్తులు కట్టుకొని పోతూ ఉంటారు. ఆ సందర్భంగా వీళ్ళు మన కెలమంగళంలో ఈ 5వ తారీఖు జరిగే అద్భుతమైన పరసలో ఆ పొద్దు రాత్రి, కూటునాడు రాత్రికి ఇది డ్రామా ఆడుతూ ఉండేది కురుక్షేత్రము. ఆ కురుక్షేత్రం ఆడుతూ ఉండేది వీళ్ళ టీమే కాబట్టి ఆ పత్రిక మనకు అందజేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా నేను కోరుకునేది ఏమంటే, రాజకీయంగా మమ్మల్ని దూరం చేసిన,
సాంస్కృతిక పరంగా మమ్మల్ని అంతా కలుపుకొని మన ప్రాంతాల్లో చేసే అద్భుతమైన పండుగలు, గ్రామ దేవతల పండుగలు, ఊరు మెరగన్లు, దేవుళ్ళ మెరగన్లు, ఈ కార్యక్రమాల్లో నల్తంగాదేవి, బాలనాగమ్మ, సాసల చిన్నమ్మ, భక్త ప్రాణనాథ, దేశింగరాజు, కురుక్షేత్రము ఇట్లాంటి కేలికలకి అవకాశం ఇవ్వాలని మా కెలమంగళము కేలిక గ్రూప్ను కూడా మీరు మీ ప్రాంతాల్లో జరిగే కార్యక్రమాల్లో కలుపుకొని ప్రదర్శనలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అదేవిధంగా మా ప్రాంతంలో సుమారు 30-40 ఏండ్లుగా మా కృష్ణగిరి జిల్లా డెంకణీకోట, హొసూరు, అంచెట్టి, యాపనపల్లి, సూళగిరి ప్రాంతాల్లో అద్భుతంగా పేరు తీసుకున్న ఈ కేలిక గ్రూపు మా కుప్పము, గుడిపల్లి, కోలారు, శ్రీనివాసపురము, మాస్తి, టేకల్లు, బంగారుపేట, తర్వాత బెంగళూరు, చింతామణి, చిక్కబళ్ళాపురము, దొడ్డబళ్ళాపురము, ఆనేకళ్ళు, కనకపురము, ఈ ప్రాంతాల్లో ఏ ప్రాంతమైనా మనోళ్ళు చేసే అద్భుతమైన కార్యక్రమాల్లో ఇక్కడ వాళ్ళకు కూడా అవకాశం ఇస్తే కళాకారులు రాజకీయంగా దూరం చేసిన సాంస్కృతిక పరంగా కూడా మమ్మల్ని దగ్గర చేసుకున్న వాళ్ళు అవుతారు. ఈ అద్భుతమైన కార్యక్రమానికి ముందుకొచ్చి మాకు మంచి అవకాశం ఇవ్వాలా. మా ప్రాంతంలో చాలామంది కళాకారులు ఉన్నారు, చాలా గ్రూపులు ఉన్నారు, చాలా కేలికల వాళ్ళు ఉన్నారు, డ్రామాల వాళ్ళు ఉన్నారు, హరికథలు చేసే వాళ్ళు ఉన్నారు, మంచి మంచి విద్యావంతులు ఉన్నారు. వాళ్ళు ఈ వీడియోల మూలంగాన బయట ప్రపంచం కండ్లకు పడి మీరు చేసే అద్భుతమైన పండుగల్లో మమ్మల్ని కలుపుకొని మాకు సదా మంచి అవకాశం ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉంటాం. తప్పకుండా మా కేలికలంటే అద్భుతంగా చేస్తారు. కేలిక రాజా గ్రూప్లో బొప్పన్గాడు చాలా ఫేమస్. బొప్పన్గాడు వస్తాడంటే మాకు నిద్ర పాడుండేలేదు. ఆయన కోసం కాసుకోనైనా కేలిక చూస్తాము. ఆ కేలికలో బొప్పన్గాడే ఒక ఆనందము. బొప్పన్గానికి శనక్కాయలు వేసేది, బొప్పన్గానికి మిచ్చర్ పట్నాలు కూర్చేది, బొప్పన్గానికి మేము బోటి పట్నాలు కూర్చేది, అది చాలా నగనగుతూ ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. బొప్పన్గాడే కేలికల చాలా అద్భుతము. అట్లా అద్భుతమైన కేలికలు ఆడిపిస్తూ ఉండే మా ప్రాంతం వాళ్ళకి ధన్యవాదాలు. జై తెలుగు తల్లి, జై భారత్ మాత, శుభాకాంక్షలు.